దిల్లీ పర్యటనకు వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులతో పాటు భవిష్యత్తు అవసరాలకు చేపట్టనున్న ప్రాజెక్టులకు కావలసిన నిధులను కేటాయించాలంటూ విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో ఇటీవల సంభవించిన భారీ వర్షాలు, వరదల కారణంగా దెబ్బతిన్న మౌలిక సదుపాయాల పునరుద్ధరణ, మరమ్మతుల కోసం వెంటనే 11,713 కోట్లు ఇవ్వాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షాను ముఖ్యమంత్రి కోరారు. హైదరాబాద్ నగర ముఖ చిత్రాన్ని మార్చే 3 ప్రధాన ప్రాజెక్టులకు నిధులిచ్చి మద్దతుగా నిలవాలని కేంద్ర పట్టణాభివృద్ది శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను సీఎం రేవంత్ రెడ్డి కోరారు.
ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడిపారు. రాష్ట్రాల సీఎంల సదస్సులో పాల్గొన్న అనంతరం కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులకు సంబంధించి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిశారు. రాష్ట్రంలో ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 8వ తేదీ వరకు కురిసిన భారీ వర్షాల కారణంగా జరిగిన నష్టాన్ని అమిత్ షాకు వివరించి సాయం కోరారు. రాష్ట్రంలో సంభవించిన వర్షాలు, వరదల కారణంగా 37 మంది ప్రాణాలు కోల్పోయారని, లక్షకు పైగా పశువులు, ఇతర మూగజీవాలు మృత్యువాత పడ్డాయన్నారు. 4.15 లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయని, రహదారులు, కల్వర్టులు, కాజ్వేలు, చెరువులు, కుంటలు, కాలువలు ధ్వంసమయ్యాయని తెలిపారు. వరదల సమయంలో తక్షణ సాయం కోసం 5,438 కోట్లు విడుదల చేయాలని సెప్టెంబర్ 2న లేఖ రాశామని, ఆ తర్వాత పంట, ఇతర నష్టాలపై కేంద్ర బృందం పర్యటించి 11,713 కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లిందని సెప్టెంబర్ 30న నివేదిక సమర్పించిందని గుర్తు చేశారు. ఆ నిధుల్ని వెంటనే విడుదల చేయించండని కోరారు. 2024-25 సంవత్సరానికి సంబంధించి ఎస్డీఆర్ఎఫ్ మొదటి, రెండో విడతల కింద తెలంగాణకు 416.80 కోట్ల రూపాయల్ని కేంద్రం విడుదల చేసిందని, దెబ్బతిన్న మౌలిక వసతుల పునరుద్ధరణ, మరమ్మత్తు పనులకు విడుదల చేసే నిధుల్ని ఎస్డీఆర్ఎఫ్ నిధులతో ముడిపెట్టొద్దని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. సిఆర్పీఎఫ్ జాయింట్ టాస్క్ ఫోర్స్ క్యాంపులు ఏర్పాటు చేసి వామపక్ష తీవ్రవాద ప్రభావిత జిల్లాల్లో జాబితాల నుంచి తొలగించిన ఆదిలాబాద్, మంచిర్యాల, కుమురంభీం, ఆసిఫాబాద్ జిల్లాల్ని తిరిగి ఆ జాబితాలో చేర్చాలని అమిత్ షాను రేవంత్ రెడ్డి కోరారు. తీవ్రవాద ప్రభావిత రాష్ట్రాలైన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లతో తెలంగాణకు సరిహద్దు ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం సరిహద్దు భద్రతపై మరింత దృష్టి సారించాల్సిన అవసరముందని కేంద్ర మంత్రికి వివరించారు. అంతర్గత భద్రతను దృష్టిలో ఉంచుకుని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కొండవాయి, ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక గ్రామాల్లో సిఆర్పీఎఫ్ జాయింట్ టాస్క్ ఫోర్స్ క్యాంపులు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఎస్పీఓలకు చెల్లించాల్సిన నిధుల్లో కేంద్రం వాటా 60% 4 ఏళ్ల నుంచి పెండింగ్లో ఉందని, ఆ మొత్తం 18.31 కోట్ల రూపాయలు విడుదల చేయాలని కోరారు. 1065 మందిని ఎస్పీఓల్లో చేర్చుకోవడానికి నిబంధనల్ని సడలించాలని విజ్ఞప్తి చేశారు.
రాష్ట్ర సరిహద్దుల్లోని ములుగు జిల్లా పేరూరు, ములుగు, కన్నాయిగూడెం, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లోని పలిమెల, మహాముత్తారం, కాటారం వంటి పోలీస్ స్టేషన్లను బలోపేతం చెయ్యాలని కోరారు. కొత్తగా నియమితులైన పోలీసు సిబ్బందికి తీవ్రవాద వ్యతిరేక వ్యూహాల్లో గ్రేహౌండ్స్ ద్వారా శిక్షణ ఇప్పించడానికి 2024-25 సంవత్సరంలో 25.59 కోట్ల రూపాయలు విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. ఆధునిక అవసరాలకు అనుగుణంగా పోలీసు దళాల్ని తీర్చిదిద్దే పనులకు ఉద్దేశించిన ప్రత్యేక మౌలిక వసతుల పథకం కింద రాష్ట్రానికి కేవలం 6.70 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేశారని, అదనంగా 23.56 కోట్లు విడుదల చేయాలని సీఎం కోరారు. ఇక పెండింగ్లో ఉన్న రాష్ట్ర పునర్విభజన సమస్యల పరిష్కారానికి సహకరించాలని అమిత్ షాను ముఖ్యమంత్రి కోరారు. 9వ షెడ్యూల్లోని ప్రభుత్వ భవనాలు, కార్పొరేషన్ల పంపిణీ, 10వ షెడ్యూల్లోని సంస్థల వివాదం సామరస్యపూర్వక పరిష్కారానికి కృషి చెయ్యాలని విజ్ఞప్తి చేశారు. పునర్విభజన చట్టంలో ఎక్కడా పేర్కొనని ఆస్తులు, సంస్థల్ని ఆంధ్రప్రదేశ్ క్లెయిమ్ చేసుకుంటున్నందువల్ల వాటిలో తెలంగాణకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు. తెలంగాణకు అదనంగా 29 ఐపీఎస్ పోస్టులు కేటాయించాలని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర పునర్విభజన సమయంలో తెలంగాణకు కేవలం 76 మంది ఐపీఎస్ అధికారుల్ని మాత్రమే కేటాయించారని, ప్రస్తుత అవసరాలకు తగ్గట్టు మరో 29 పోస్టులు కేటాయించాలని కోరారు. అమిత్ షాతో సమావేశం అనంతరం మరో కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను సీఎం రేవంత్ రెడ్డి కలిశారు. హైదరాబాద్ నగర ముఖ చిత్రాన్ని మార్చే 3 ప్రధాన ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం తగిన నిధులిచ్చి మద్దతుగా నిలవాలని కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఖట్టర్ను కలిసి వినతిపత్రమిచ్చి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ సమగ్ర మురుగునీటి పారుదల మాస్టర్ ప్లాన్ సీఎస్ఎంపీని అమృత్ 2.0 పథకంలో చేర్చండని, వీలు కాకపోతే ప్రత్యేక ప్రాజెక్టుగా చేపట్టండని కోరారు. నగర ప్రజల జీవన ప్రమాణాలు ప్రపంచ స్థాయిలో ఉండాలంటే నగరంతో పాటు సమీప మున్సిపాలిటీల నుంచి వెలువడే ద్రవ్య వ్యర్థాల్ని 100% శుద్ధి చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్తో పాటు సమీప 27 పురపాలక సంఘాల్ని కలిపి 7,444 కిలోమీటర్ల మేర మురుగునీటి పారుదల వ్యవస్థ నిర్మాణానికి 17,212.69 కోట్ల రూపాయలతో డిపిఆర్ రూపొందించామన్నారు. దీన్ని అమృత్ 2.0లో చేర్చి ఆర్థిక సాయం చేయాలని కోరారు. హైదరాబాద్ నగరం గుండా ప్రవహించే మూసీ నదిలో మురుగు చేరకుండా ఉండేందుకు ప్రధాన మురుగు కాలువలు, కొత్త మురుగునీటి శుద్ధి ప్లాంట్ల నిర్మాణానికి 4,000 కోట్లతో రూపొందించిన డిపిఆర్ను ఆమోదించడంతో పాటు పనులకు అనుమతించారన్నారు. హైదరాబాద్ మెట్రో రెండో దశ విస్తరణకు 24,269 కోట్ల రూపాయలు వ్యయమవుతుందని అంచనా వేశామని, దీన్ని కేంద్రం, తెలంగాణ ప్రభుత్వం 50-50 నిష్పత్తిలో సంయుక్తంగా చేపట్టడానికి అనుమతివ్వాలని విజ్ఞప్తి చేశారు. త్వరలోనే ఇందుకు సంబంధించిన డిపిఆర్ను సమర్పిస్తామని, నగర అవసరాల దృష్ట్యా ఈ ప్రాజెక్టు త్వరగా కార్యరూపం దాల్చేందుకు సహకరించాలని కేంద్ర మంత్రి ఖట్టర్ను రేవంత్ రెడ్డి కోరారు.